ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మరి దేవుని వాక్య ధ్యానం కొరకై మనము లూకా సువార్తలో నుంచి ఒక వచనం చదువుకుందామండి. లూకా సువార్త 9వ అధ్యాయము 24వ వచనం. లూకా సువార్త 9వ అధ్యాయం 24వ వచనం. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని రక్షించుకొనును. కాబట్టి రెండు ఆపోజిట్ వర్డ్స్ మాదిరిగా మనకు తెలుస్తాయి కదా సెంటెన్స్. కాబట్టి one is a to gain is to lose and to lose is to gain, అట్లా వస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే శిష్యులతో అక్కడ మరి నన్ను వెంబడించకుండా తన ప్రాణం ఏదో తను కాపాడుకోవాలని ఏ ప్రికాషన్స్ తీసుకుంటాడో, ఏ తన కార్యాలు తీసుకున్న వాటిని ద్వారా తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడు. అంటే ఒకవేళ ఈ లోకంలో జీవించేటప్పుడు కొంచెంకాలం జీవించవచ్చు, కానీ మరణిస్తే అక్కడ తన ప్రాణము మరి నాశనానికి వేదిక ఉంటుంది. అట్లా కాకుండా ఈ లోకంలో ఉన్నప్పుడు నా కొరకై తన ప్రాణం పెట్టేదానికి సిద్ధపరిచిన ప్రతి మనుషునికి ఏముంటుంది? నిత్య జీవం ఉంటుంది. కాబట్టి ఎవరైతే పోగొట్టుకోనకూడదు అనుకుంటాడో వాడు పోగొట్టుకుంటాడు, కాపాడుకోవాలనుకునేవాడు చనిపోతాడు. అయితే ఎవరైతే మరణించడానికి సిద్ధంగా ఉంటాడో ఆయన నామ నిమిత్తమై వారు కాపాడుకుంటారు. ఇది రహస్యము, this mystery. So where ఎవరు మరి క్రైస్తవులైన వారు, విశ్వాసులైన వారు ఎరగవలసిన ఎరిగినటువంటి రహస్యం ఇది. మనము ఏర్పరచబడుట అనేటువంటిది, మనము ఆయన కుమారులు కుమార్తెలుగా స్వీకరించబడుట అనేటువంటిది ఆయన కొరకు జీవించుట కొరకే, ఆయన కొరకు శ్రమపడుట కొరకే, ఆయన కొరకు మనం సహించుట కొరకే అనేటువంటి కార్యాన్ని అనేక సందర్భాల్లో మనం చూసినాం. కాబట్టి మనము మరి చూసినట్లయితే కొన్ని ముఖ్యమైన కార్యాలు మన జీవితంలో మనం వెంబడించాల్సి అనుకుంటున్నాం. అందుకొరకు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఎవడైనా కూడా తన ప్రాణం రక్షించుకున్న కోరితే మొదట దాన్ని పోగొట్టుకోవాలి. ఎవరికోసము? క్రీస్తు. అంటే క్రీస్తు కొరకు ప్రాణం సమర్పించిన వాడు ఆయన నిత్య జీవాన్ని స్వతంత్రించుకునేవాడు ఉంటున్నాడు అనేటి కార్యం మీద మనం ఆలోచన చేసుకోవాల్సి అనుకుంటున్నాం. అదే యోహాను సువార్త 12వ అధ్యాయము 12వ వచనంలో ఏమంటున్నాడంటే చూడండి, 12వ అధ్యాయం 12వ వచనం, మరునాడు పండుగకు వచ్చిన జనసమూహమును యేసు యెరూషలేముకు వస్తున్నాడని చూసినట్లయితే యోహాను సువార్త 12:24, సారీ 24లో, గోధుమ గింజ భూమిలో పడి చావకుండినడలా అది ఒంటరిగానే ఉండును, అది చచ్చినడలా విస్తారముగా ఫలించును. ఇక్కడ కూడా అదే భావం. గోధుమ గింజను దాని సాదృశ్యంగా చెప్తున్నాడు. గోధుమ గింజ అనేటువంటిది మనం ఎత్తుతామండి పొలంలో ఎత్తినప్పుడు ఏం కావాలి? అది మొట్టమొదటిగా గోధుమ గింజ నుంచి అట్లే రాదు మొలక, అది చనిపోవాలి. అది చనిపోయినప్పుడు దాంట్లో నుంచి మొలక వస్తుంది, అది చెట్టుగా మారుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే ఆ గింజ అనేటిది మరణించినప్పుడు తిరిగి జీవం వస్తుంది. అదేవిధంగా యేసుక్రీస్తు కొరకై మనము సహించినప్పుడు, మరణించినప్పుడు, మరణించడానికి సిద్ధపడినప్పుడు, ప్రాణమిచ్చడానికి సిద్ధపడినప్పుడు మనలో ఏమొస్తుంది? నూతన జీవం వచ్చేదిగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నాడు ఈ మాట అంటే, యేసు ప్రభువే మరి ఏ విధంగా తాను మరి మనందరి పాపముల కొరకై సిలువలో మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేవలసిన వాడు ఉంటున్నాడు అనే కార్యాన్ని ఇక్కడ బయలుపరుస్తూ తన శిష్యుల ఎదుటి మాట చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, మరణించుట జీవించుట కొరకే, అది క్రీస్తు కొరకు మరణించుట, మరి క్రీస్తులో జీవించుట కొరకే అనే కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అట్లాగే రోమీయులకు రాసేటప్పుడు ఇంకా స్పష్టంగా చెప్తున్నాడు చూడండి, 4వ వచనం, 6వ అధ్యాయం 4వ వచనంలో ఏమంటాడు ఇక్కడ? మరి కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనము నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనం బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. కాబట్టి బాప్తీసం అనేటువంటి ఒక సాదృశ్యము దేనికి సంబంధమైనదిగా ఉంటుందంటే, యేసుక్రీస్తు నా కొరకే మరణించుతున్నాడు కాబట్టి నేను కూడా మరణిస్తున్నాను అని నీళ్ళలోకి పోతాం. ఆయన తిరిగి లేచినాడు కాబట్టి నేను కూడా ఆయనలో లేచుతున్నాను అని మరి తిరిగి లేస్తాం. దీని ఈ యొక్క సాదృశ్యము, ఈ యొక్క కార్యం అనేటువంటిది క్రీస్తు యేసు యొక్క మరి మరణ, భూస్థాపన, పునరుత్థానాలకు సాదృశ్యంగా ఉంటుంది. కాబట్టి మరణించిన వాడు యేసు ప్రభు తిరిగి లేచాడు, ప్రథమ ఫలముగా లేచాడు. ఈ లోకంలో అనేకులు వచ్చినారు, మహానుభావులు, గొప్పవారు, ప్రవక్తలు, మరి ప్రీచర్స్ ఎంతోమంది వచ్చినారు. అయితే మరణించినారు కానీ వారు ఎక్కడున్నారో తెలియదు. అయితే యేసు ప్రభు మరణించినాడు, ఆయన భూస్థాపన చేయబడి తిరిగి మూడవ దినం లేచినాడు. అందుకొరకే ఆయన జీవముగల దేవుడు. Is living God. Is not only loving God, is living God. Is always loving us and is always living with us. మనతో కూడా ఆయన జీవించేవాడుగా ఉంటున్నాడు అన్నట్టు. కాబట్టి మరణము ద్వారా జీవము అనేటువంటి మనం నేర్చుకుంటున్నాం ఇక్కడ. క్రీస్తు యేసునందు ఈ యొక్క ప్రిన్సిపల్ మనం నేర్చుకున్న ఉంటున్నాం. అదే మనం 15వ అధ్యాయం 36 వచనంలో మొదటి కొరింథీయులకు రాసినదా 15వ అధ్యాయం 36 వచనం చూస్తున్నామంటే, అయితే మృతులు ఎలాగూ లేతురు అనేది ఒక ప్రశ్న ఇక్కడ. చనిపోయిన వారు తిరిగి ఎట్లా లేస్తారండి అంటే, వారు ఎట్టి శరీరంతో లేతురని ఒకడు అడుగుతున్నాడు. అటువంటి వాని గురించి అపోస్తలుడైన పౌలు అంటూ, ఓ ఫూల్ అంటాడు, అవివేకి, చచ్చితేనే కానీ బ్రతికింపబడును కదా, చచ్చితేనే కానీ బ్రతికింప. కాబట్టి నువ్వు బ్రతికించబడుతున్నావు అంటే మొదట ఏం కావాలా? చావాలా. కాబట్టి నీవు విత్తువాటిని చూడగా అది గోధుమ గింజను సరే, మరి ఏ గింజైనా సరే ఒట్టి గింజనే విత్తుచున్నావు కానీ పుట్టబో శరీరాన్ని విత్తట్లేదు. అదే విధంగా రాబోయే శరీరం ఎటువంటి శరీరం అనేటువంటి దాన్ని నువ్వు విత్తలేదు. చూసినట్లయితే ఘనహీనమైనదిగా విత్తబడి ఘనమైనదిగా లేపబడేటువంటిది, మహిమకరమైన శరీరముగా అది లేపబడేటువంటిది ఉంటుంది. కాబట్టి దాన్ని చూసినట్లయితే క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేస్తుంది, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేస్తుంది, అట్లాగే బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేస్తుంది, ప్రకృతి సంబంధమైనదిగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరంతో లేస్తుంది. ఇది రహస్యం. ఈ రహస్యాన్ని, ఈ మర్మాన్ని, పునరుత్థాన శక్తిని, పునరుత్థాన ప్రభావాన్ని మనం ఒక్కొక్కరు ఎరగవలసిన వారు ఉంటాం. ప్రియ సహోదర సహోదరి, మన జీవితాల్లో ఈ యొక్క సత్యము మనకు చాలా అనుకూలమైన అవసరమైనది. అందుకొరకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 11 వచనంలో కూడా ఏమంటాడంటే, 4వ అధ్యాయం 11 వచనం ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఏలనగా యేసుక్రీస్తు యొక్క జీవం కూడా మా మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచునట్లు సజీవమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణముకు అప్పగించబడుచున్నాము. చూడండి, అగైన్ సజీవులముగా ఉంటున్నాం, అయితే యేసు కొరకు మరణానికి అప్పగించబడుతున్నాం, మరణానికి సిద్ధపడుతున్నాం కదా. అపోస్తలుడైన పౌలు చెప్పి రాస్తున్నాడు. ఇది ఎంత సత్యము! అపోస్తలుడైన పౌలు ఎన్నోసార్లు మరి చూసినట్లయితే ఆయన్ను కొట్టి ఊరు వెలుపలికి లాగేసినారు సువార్త చెప్పిన దాని కొరకు. అయితే తిరిగి దేవుడు లేపినాడు. కాబట్టి ఆయన కొరకు మేము దినదినము మరణిస్తూనే ఉంటారు. కాబట్టి నీవు నేను కూడా అదే అనుభవంలో ఉండవలసి అనుకుంటున్నాం. మరణించుట జీవించుట కొరకే. ఈ రహస్యం బతిపెట్టుకోండి. To die is to live. షార్ట్గా మనం జ్ఞాపకం పెట్టుకోండి. ప్రియమైన సోదర సహోదరి, ఈ లోకంలో మనం క్రీస్తు కొరకు మరణించినట్లయితే ఆయనలో మనం లేపబడతాము అనేటి సాక్ష్యం. అట్లా లేదు, మన ప్రాణం కాపాడుకునే దాని కొరకే క్రీస్తును బొంకినాము, క్రీస్తును నమ్మలేదు అంటే మనకు తిరిగి యొక్క మరి జీవం ఉండదు, మనం అట్లాగే నశించిపోతాం. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, ఈ మర్మం, ఈ సూక్ష్మమైన మర్మాన్ని మనం ఎరిగిన వారి వారు ఉంటున్నాం. అదే గలతీలకు రాసేటప్పుడు కూడా ఏమంటాడు, 2:20లో ఒక మాట చెప్తుంటున్నాడు. నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. ఎవరు చెప్తున్నారు? అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉంటున్నాను అంటాడు. సిలువ అంటే ఏంటి? శ్రమ, నింద, అవమానం, బాధ, వీటన్నిటి క్రీస్తుతో కూడా నేను కూడా అనుభవిస్తున్నాను. కాబట్టి క్రీస్తే నా యందు జీవించున్నాడు, ఆయన నాలో జీవిస్తున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించిన జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని విశ్వాసం ద్వారా నేను జీవిస్తున్నాను. కాబట్టి మన యొక్క జీవితం ఎట్లా ఉండాలా? మనల్ని ప్రేమించి మన కొరకు ఈ ప్రాణం బలియాగం పెట్టినట్టు క్రీస్తు యేసు యొక్క ప్రేమ యందు మన యొక్క జీవితంలో జరిగేదిగా ఉండాలి. ఆ యొక్క విశ్వాసంతో మనం నడుచుకునే వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని మనం వ్యక్తం చేస్తున్నాము. అదే కొలస్సీలకు 3:3లో చూస్తున్నాం కదా, 3వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే 2, 3 కలిసి చదువుతానండి. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టుకొనకుడి. ఓకే, ఏలనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తులో దాచబడి ఉన్నది. క్రీస్తు కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కాబట్టి మనము మరి మన యొక్క ఆశ, ఆకాంక్ష, మన యొక్క నిరీక్షణ ఈ లోకంలో మన యొక్క జీవితపు గోల్, గమ్యం ఏముండాలా? పైనున్న వాటిని, అంటే పరలోక సంబంధమైన వాటి. భూ సంబంధమైన వాటి అనేకం ఉంటుంది. భూ సంబంధమైన సుఖములు, సౌఖ్యములు, లగ్జూరీసే, పాపము, మరి చూసినట్లయితే అనేక కార్యాలు ఉంటాయి. వాటిలో కాకు మన యొక్క దృష్టి ఎప్పుడు ఎక్కడ ఉండాలా? మనల్ని ప్రేమించి మన కొరకే ప్రాణం పెట్టి తిరిగి లేచుంటే యేసుక్రీస్తు వైపే మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయనలో మన జీవం ఉంటుంది. కాబట్టి ఇక మీదట మన జీవం, జీవించే జీవితం ఇది మనది కాదు, ఆయన కొరకు జీవిస్తున్నాం. ఆయనలో ఉంటాము, ఆయన నిలుస్తాము, ఆయనలో లేస్తాము, ఆయనతో కూడా ఉంటాము సదాకాలం. ఇటువంటి గొప్ప అష్యూరెన్సే మనము పొందిన వారం ఉంటున్నాము. దీన్ని మనం గమనించినట్లయితే ఇది to Die is to live అనేటువంటి యొక్క ఫార్ములా మనం నేర్చుకుంటే దేవుడు మనల్ని ఆశీర్వదించును.